ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళ పెళ్ళి ఉంది, మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయిది పెళ్ళి ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా అయితే మా అమ్మాయికి అయితే బాక్స్ పెడుతున్నాను. పొద్దున్నే అయితే వెళ్ళాలండి, మధ్యాహ్నమే పెళ్ళి. నన్ను బస్ ఎక్కిద్దుగానే అంటే ఎందుకు అంటే మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు నిన్ను అని చెప్తే ఇంకా లేచాడు గబక్కనే.
ఈ చీర అయితే కట్టుకున్నానండి, బాగుందో లేదో కామెంట్ చేయండి.
కోసం అయితే కూర్చున్నాము. బస్సులు అయితే ఫుల్ అయ్యి వస్తున్నాయి. ఇంకా థమ్సప్ అలాంటివి తాగాలన్నా కూడా మా అబ్బాయికి నచ్చలేదంట. మొహం చూసారా ఎలా ఉందో.
ఒకటైంది, ఇక్కడే ఉంది గడియారం, ఎత్తుకుంటున్నాను. ఒకటైంది చూసారు అవతారం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అవతారం మారిపోయింది నాదైతే. మళ్ళీ జడేసుకొని వెళ్దాం అక్కడికి.
కొంచెం చేతులు ఆడతాం బామ్మర్దితో అవి ఉంటాయి. నేనైతే దూరం నుంచి అయితే తీస్తున్నాను వీడియో.
అది మా తోడికోళ్ళు. ఇక్కడికి వచ్చాం, రాగానే టీ మెట్ట మధ్యాహ్నం రెండింటికి టీ తాగుతుంది మా ఆడబిడ్డ.
ఇదిగో పిల్ల బ్యాచి భోజనాలకి వెళ్తున్నారండి.
ఇదిగోండి మా తోడికోళ్ళు. తను అలా రెడీ అయింది, నేను ఇలాగా. మా ఆడబిడ్డ కెమెరా వెనక మా లావరా.
ఇంకా ఈ బండి అయితే మా మామయ్యదండి, ఎక్సెల్. ఇంకా మా పిల్లలు నడుపుతూ ఉంటే నాకు కూడా ఒకసారి నడపాలనిపించింది. కానీ నేను ఇది నడిపి చాలా రోజులు అవుతుంది.
అండి మా తోడికోళ్ళకి జడ ఎంత ఉందో అంత ఉండాలి పూలు. మేము కొంచెమైనా పెట్టుకుంటాము. మా అత్త ఎదుగుండి ఆ చీర కట్టుకున్నారు, రేపు ఒలిమాకి కట్టుకుంటారంట పెద్ద చీర.
బాగున్నారా?
పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నామండి. అప్పుడైతే నాకు ఈ చెట్టు అయితే కనపడింది. చిన్నప్పుడు తెగ ఆడుకునే వాళ్ళం. పందెం కోడిలాగా ఆడతారు కదా దాని తలకాయతో, అదండి ఈ చెట్టు. మీకు ఇచ్చిన జేజ్ అంటారండి, అంటే పెళ్లి కూతురికి ఇచ్చిన సామాను. పెళ్ళైనమ్మటే పెళ్లి కూతురుతోనే ఇవన్నీ కూడా ఇస్తారు.
Hi friends, hi. How are you?
ఇంకా భోజనం చేసి అయితే ఇక్కడ మా అత్తయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు
మా అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు, పెద్ద కూతురు.
ఇంకా పెళ్లి కూతురు ఏమంట నన్నైతే పంపిస్తున్నారండి. ఇంకా కుదరదని చెప్పినా కూడా ముగ్గురికి వెళ్ళావు, నువ్వే వెళ్ళాలి, ఒక చేతి ఎమ్మటే వెళ్ళిపోవాలి అన్నీ అనేసి ఇంకా అయితే చేయించుకుంటారండి. అందరినీ అడుగుతారు, అమ్మ నాన్న వాళ్ళందరినీ కూడా, మీ అందరికీ పెళ్ళి ఇష్టమేనా అనేసి అమ్మాయిని కూడా అడిగి సంతకం అయితే చేద్దా. ఇంకా అక్కడ ఆమె కూర్చుంది కదా, ఆమెతోనే ఇంకా నలుగురితో ఇలాగా తలకైతే ఇలా అద్దిచ్చినాక అమ్మాయి మెడలో అయితే ఈ నలుపూస దండ అయితే, బంగారం అయితే నలుపూస దండ అయితే వేస్తున్నారండి వాళ్ళైతే. చిన్న జేజు మంచం బీరువా అన్నీ. ఇంకా ఇక్కడైతే ఇది కూడా చాలా సరదాగా అయితే జరుగుతూ ఉండిద్దండి ఈ ఆట కూడా. ఇటు పెళ్లి కూతురు వాళ్ళు అటు పెళ్లి కొడుకు వాళ్ళు లాక్కుంటాం బిక్కోవటం చూస్తున్నారు కదా. ఆడబిడ్డ ఎవరైనా ఉంటే ఇలా ఎత్తుకొని వెళ్ళాలి లోపలికి. ఇంకా మరదలు అంటారు కదా, అదే వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు ఇలా ఆట పట్టిస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తారు, అలాగా ఏదో ఒకటి కానుకలాగా ఇస్తారనేసి. ఇంకా చెప్పులు అయితే చెరో ఒకటైతే దాచిపెట్టేశారు. ఒకటి నాక పొద్దున్నే ఇంకా వచ్చేసాను నేను 6ంటికి. అలాగా టీ తాగేసి అయితే బయట తనకైతే ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి ఈ డ్రెస్ అయితే మా అమ్మాయికి.
ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. మా అత్తయ్య ఉన్నారు కదా, కొంచెం బాక్స్ అది కట్టేశారు. ఇంతే చూడండి, అరగంట
ఇట్ట ఇట్టనో.
వేసుకున్న డ్రెస్ అని.
ఇదిగోండి గైస్, ఇదిగోండి. బాగుంది కదా గైస్?
బాగుంది, బాగుంది.
ఓకే, డ్రెస్ ఇట్ట చూపిస్తాను కానీ ఇట్ట కాదు.
ప్యాంట్ చూపియాలిగా.
ఊర్లో అయితే చీకటిగా ఉంది, కొంచెం లైట్లు తక్కువ ఉన్నాయి ఊర్లో అయితే. నేను ఒక బాగున్నాయి టేస్ట్ అయితే, భోజనాలు బాగానే ఉన్నాయి అన్నీ. నేనైతే ఇంకా అన్నం అయితే తింటున్నామండి. హలో హాయ్ అండి, welcome back to MRFB family vlogs అండి. ఇంకా ఇవాళ అయితే మా అమ్మాయికి అయితే ఒక్కదానికి కొంచెం కూర అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళ పెళ్ళి ఉంది, మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయిది పెళ్ళి ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా అయితే మా అమ్మాయికి అయితే బాక్స్ పెడుతున్నాను. పొద్దున్నే అయితే వెళ్ళాలండి, మధ్యాహ్నమే పెళ్ళి. అంటే భోజనాలు మధ్యాహ్నం, పెళ్ళి అయ్యేసరికి సాయంత్రం అవుతుందండి. ఇంకా 2 ములక్కాయ, ఒక ఉల్లిపాయ, ఒక కోడిగుడ్డు వేసి ఇలా పొరట్లాగా అయితే చేశానండి. ఇంకా తనకు ఒక్కదానికే కాబట్టి బాక్స్లో కానీ ఇలా అయితే చేశాను. ఇంకా మా అమ్మాయికి అయితే కాలేజ్కి పంపేసి ఇంకా నేను మా అబ్బాయి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా ఆడబిడ్డ కూడా ఇక్కడే, తను మా ఆడబిడ్డ నేను మా అబ్బాయి అయితే వెళ్తున్నాము. ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ పెట్టేసి తనకు పంపించేసినాక రెడీ అయితే అవ్వాలండి. ఇంకా తనకైతే బాక్స్ అయితే పెడుతున్నాను. ఓట్స్ ఉంటే పాలు కలిపి పెట్టాను తను టిఫిన్ కింద కనేసి. ఇంకా మా అమ్మాయి అయితే మా అబ్బాయి బ్యాగ్లో అయితే పెట్టుకుందండి పుస్తకాలు. తన బ్యాగ్ అయితే తీసుకెళ్తుంది, తన బ్యాగ్లో అయితే పట్టట్లేదు పుస్తకాలు, లంచ్ బాక్స్ అవన్నీ. ఇంకా మా అబ్బాయి కాడ 2 బ్యాగులు ఉంటే ఒక బ్యాగ్ అయితే ఇచ్చాను. వద్దు నా బ్యాగ్ నాకే కావాలి అనేసి గోల్ చేస్తున్నాడు ఇక్కడ మా అబ్బాయి. మా అమ్మాయి అంటుంది రా నన్ను బస్ ఎక్కిద్దుగానే అంటే, ఎందుకు అంటే మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు నిన్ను అని చెప్తే ఇంకా లేచాడు గబక్కనే. ఇంకా వెళ్తున్నామండి. అంటే ఇక్కడ రోడ్డు మీదే పక్కనే మా ఇంటి పక్కనే బస్ ఎక్కిచ్చేది. ఇంకా వాళ్ళైతే మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఇంకా 7:25, 7:20 అయిందండి. ఇంకా ఇక్కడికి వెళ్ళి బస్ అయితే ఎక్కేయాలి. 7:35 కల్లా బస్సు అయితే వచ్చేసిద్ది. మనం 7:30 కల్లా అక్కడ నుంచోవాలి.
పెళ్ళికైతే వెళ్తున్నామండి మా అత్తయ్య వాళ్ళ సైడు, అంటే మా చిన్న. ఈ చీర అయితే కట్టుకున్నానండి, బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇదైతే రేట్ అయితే తక్కువ పడింది, దీనికైతే మ్యాచింగ్ అయిందని వేసుకున్నాను. ఈ చౌదీ కూడా ఇది గోల్డ్ తీసేసి ఇవి అయితే వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసుకున్నాను. మా అమ్మాయి ఉంటే ఏదో మోడల్ జడ అయితే వేసేది. నాకైతే నచ్చింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వెళ్ళాలి, టైం వచ్చి 9:30 అవుతుంది. మాడిబిడ్డ రావాలి, మాడిబిడ్డ రాలేదు ఇంకా. మాడిబిడ్డ వస్తే కనుక వెళ్తాము. మా అబ్బాయి రెడీ అయ్యి కూర్చున్నాడు. హాయ్ బోల్ బాలి.
హాయ్.
మా అబ్బాయి కూడా బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. మా అబ్బాయి వేసుకున్న బట్టలు బాగున్నాయి కదా, నాకు నచ్చింది. ఆ షర్ట్ బాగుంది, నాకు నచ్చింది. టైం వచ్చి 9:30 అవుతుంది. ఇంకా మా ఆడబిడ్డ అయితే రాలేదు. మా అబ్బాయి అయితే టీవీ చూస్తున్నాడు.
ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. నాకైతే నచ్చింది ఇలాగా. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వెళ్ళేటప్పుడు పూలు అయితే తీసుకెళ్ళాలి. ఈ వీడియో రేపు వచ్చింది అనుకుంటా. ఎడిటింగ్ చేయడానికి టైం కూడా లేదు నాకు, ఎందుకంటే వీడియో ఎడిటింగ్ తీసుకుంటా ఉంటే చాలా టైం పట్టిద్ది. ఇంకా రేపైతే పోస్ట్ చేస్తాను ఈ ఫుల్ వీడియో. బాగుంది కదండి, నాకు నచ్చింది ఈ చోలీ, ఈ హారం. ఇంకోటి ఉందిలే కానీ అది ఎక్కువ అయిపోద్ది. ఇది సింపుల్గా ఉంటే చాలే అనిపించింది. మా ఆయనకి ఇది కూడా ఇష్టం ఉండదు, సింపుల్గా ఉంటేనే ఇష్టం ఆయనకి. ఇలా పిచ్చి బుచ్చి వేసుకుంటే ఆయనకి ఇష్టం ఉండదు, కానీ నాకు ఇష్టం ఇలా వేసుకోవాలంటే.
ఇంకా నాకైతే ఆకలిస్తుందండి. రాత్రి అన్నం కూర ఉంటే అన్నం అయితే పెట్టుకుంటున్నాను తిందామనేసి.
రాత్రి ఉన్న కూరతో అయితే అన్నం తింటున్నానండి. మా అబ్బాయి అయితే టిఫిన్ తెచ్చుకుని తిన్నాడు. ఇంక కూర ఉందిగా, ఏం తినలేదు నేను కూడా. వెళ్ళే టయానికి ఇక్కడ నుంచి గంటన్నర జర్నీ, అందుకని తినేస్తున్నాను. టైం వచ్చేసి 10:20 అయిందండి. ఇప్పుడు వచ్చాను మా ఆడబిడ్డ.
गाड़ी दिखा दे, गाड़ी दिखा दे, सिटी दिखा दे।
ఇప్పుడే వచ్చింది మా ఆడబిడ్డ. 10ంటికి వచ్చానండి. ఇంకా వెళ్తున్నాము. ఏ టైం అయిందో, మధ్యాహ్నం అయితే 12 అయితే మన బస్సు దొరకాలిగా, ఒకటైంది. అన్నానికి టైంకి వెళ్తాం. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఆడికి వెళ్ళి నాకు కూడా వీడియో కంటిన్యూ అయింది. చూద్దాం ఎంతవరకు తీయగలుగుతామో. మా అబ్బాయి తీసేది, మా అబ్బాయి సిగ్గు ఎక్కువ, వీడియో తీయడు పెట్టడు. చూద్దాం ఎలా తీస్తాడు, తీయాలి కానీ.
ఎండ మామూలుగా లేదండి. ఇంకా బస్సు కోసం అయితే కూర్చున్నాము. బస్సులు అయితే ఫుల్ అయ్యి వస్తున్నాయి. ఇంకా కూర్చున్నాము. బస్ ఖాళీ బస్సు వస్తే ఎక్కుదాంలే అని. గంటన్నర జర్నీ కదా, నుంచొని అయితే వెళ్ళలేము. ఇంకా కూర్చుని కూర్చుని గొంతు ఎండిపోతుంటే ఇంకా మనం తాగుదామనేసి ముందే ఇలాగా మిల్క్ ఏదేదో బాదం పాలు ఏదో ఉంటే తీసుకున్నాము. బాదం పాలు మిస్ ఏదో మిస్ చేసింది ఏదో మా అబ్బాయి అయితే తాగుతున్నాడు. అదైతే 20 రూపాయలంట. ఇంకా మా వదిన అయితే ఇదేదో అంటారు లెమన్ జ్యూసో ఏదో, నిమ్మకాయ జ్యూసో ఏదో అదైతే తాగుతున్నారు. అదైతే 7 రూపాయలంట. ఇంకా వాళ్ళిద్దరైతే తాగుతున్నారు. నాకు సోడా తప్పించి ఇంకేది తాగబుద్ధి అవ్వదండి. కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగను, చాలా తక్కువ. థమ్స్అప్ అలాంటివి తాగాలన్నా కూడా మా అబ్బాయికి నచ్చలేదంట. మొహం చూసారా ఎలా ఉందో. ఇంకా పర్వాలేదు బాగానే ఉంది అంటున్నాడు. ఇంకా అరగంట పైనే కూర్చున్నామండి బస్ కోసం అయితే. ఇంకా అయితే బస్సు అయితే వచ్చింది, ఎక్కాము. మా అబ్బాయి ఏమో బస్ స్టాండ్కి వెళ్దామనేసి, మేమేమో బస్సు వచ్చిద్దిలే ఉండనేసి బస్సు అయితే ఎక్కాము. ఇదైతే సత్తెనపల్లి దాకేనండి. సత్తెనపల్లి నుంచి మా ఊరికి వెళ్తానికి వేరే బస్సు అయితే ఆటో అయినా బస్సు అయినా ఎక్కొచ్చు. మేమైతే ఆటో ఎక్కాము.
హాయ్ అండి, ఇప్పుడే వచ్చాము. టైము 12:30 అవుతుందా? ఎంత టైమే? ఒకటైంది, పాదక్కు 10 నిమిషాలు తక్కువ 1 అవుతుంది.
అదే పిక్చర్.
ఒకటైంది, ఇక్కడే ఉంది గడియారం, ఎత్తుకుంటున్నాను. ఒకటైంది చూసారు అవతారం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అవతారం మారిపోయింది నాదైతే. మళ్ళీ జడేసుకొని వెళ్దాం అక్కడికి, పెళ్ళి ఇంటికి వెళ్దాం. అయిపోయిందండి, జడ వేసేసుకున్నాను ఇంకంతే. పూలు అయితే వాడిపోయినాయండి వచ్చే దారిలోనే. ఈ పూలే 50 రూపాయలు తీసుకున్నారు, 3 మూరలు. వచ్చే దారిలో అయితే అక్కడ చూసాం వేరే ఊర్లో, మా ఊరు పక్కన బాగున్నాయి మొక్కలు. వెళ్తున్నాం ఇంకా మా వదిన రెడీ అవ్వాలి, రెడీ అయితే బయలుదేరుతాం. మా అబ్బాయి వెళ్ళిపోయాడు, మా బావగారు తీసుకెళ్ళిపోయారు బండి మీద. ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు పైకి వెళ్ళాలి.
ఇదిగోండి పెళ్లి కొడుకు ఇచ్చిన ఇర్దిల్లు అంటారు కదా అక్కడ. అదిగోండి పెళ్లి కొడుకు అక్కడ ఉన్నారు కదా, కనపడలేదు సరిగా. ఇంకా మేము వెళ్ళే దారిలోనే ఇది వాళ్ళైతే తీసుకుని వస్తున్నారండి. పెళ్లి కొడుకు ఇచ్చే సామాను ఉంటాయి కదా, టిఫిను, ఇంకా పెళ్లి కొడుక్కి బట్టలు అవన్నీ ఇలాగా తీసుకుని వస్తారు. వాళ్ళు తీసుకొచ్చినాక బామ్మర్ది మొహం కడిగిచ్చేసి ఏమన్నా తినిపించేసినాక ఇంకా దాంట్లో కొంచెం ఉంటాయిలండి, అవన్నీ చేసినాక తనకైతే మొహం కడిగిచ్చేసి ఇలా కొంచెం చేతులు ఆడతాం బామ్మర్దితో అవి ఉంటాయి. నేనైతే దూరం నుంచి అయితే తీస్తున్నాను వీడియో, అంత ఇదిగా అయితే ఏం తీయలేదండి. అదిగోండి మా అత్తయ్య అయితే వస్తున్నారు, మా అత్తయ్య మా తోడుకోళ్ళు, ఆ పసుపు పచ్చ చీర మా అత్తయ్య. ఇంకా పెళ్ళింటి కాడికైతే పెళ్లి కొడుకు ఇరిదిల్లు ఇదైతే, పెళ్లి కూతురుది వేరే చోట. ఇక్కడ వీళ్ళందరూ టిఫిన్ చేస్తున్నారు. ఒకటేందండి వాళ్ళు వచ్చేసరికి కూడా పెళ్లి కొడుకు వాళ్ళు కూడా అప్పుడేనంట వచ్చింది ఒకటింటికి. ఇంకా ఒకటింటికే టిఫిన్ అయితే తింటున్నారు వాళ్ళు. ఇడ్లీ గారెలు ఇలా పెట్టారంట. మామూలుగా అయితే చపాతీ, చికెన్ది లివర్ కర్రీ అలా చేస్తారు, కానీ ఇదే పెట్టారు ఇవాళ.
అలా మామి హల్దీగా సారీ బందేది కల్ హల్దీగో హో हाँ था మామి వీడో అది మా తోడికోళ్ళు. ఇక్కడికి వచ్చాం, రాగానే టీ మెట్ట మధ్యాహ్నం 2ంటికి టీ తాగుతుంది మా ఆడబిడ్డ. వాళ్ళు ఇప్పుడే వచ్చారండి, ఇంకా స్నానాలు చేయలేదు. పాయిన్ హానే హే తుమే నన్ను నా తుమే స్నానానికి వెళ్తున్నారు. ఇప్పుడైందండి 2:30 3 అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం, భోజనానికి వెళ్తున్నాం.
ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాం.
మా తోడుకోళ్ళ చీర ఎలా ఉందో చెప్పండి. పక్కలో బావి
ఇదిగో పిల్ల బ్యాచి భోజనాలకి వెళ్తున్నారండి.
ఇదిగోండి మా తోడికోళ్ళు. తను అలా రెడీ అయింది, నేను ఇలాగా. మా ఆడబిడ్డ కెమెరా వెనక మా అవరాదు అవరాదు.
तुम्हारा यूट्यूब में रखते ना।
యూట్యూబ్ में आते ना
ఇంకా ఈ బండి అయితే మా మామయ్యదండి ఎక్సెల్. ఇంకా మా పిల్లలు నడుపుతూ ఉంటే నాకు కూడా ఒకసారి నడపాలనిపించింది, కానీ నేను ఇది నడిపి చాలా రోజులు అవుతుంది. అసలు చూద్దాము మళ్ళీ నడపగలుగుతానో లేదో అనేసి, కానీ వచ్చిందండి. కాకపోతే చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, కొంచెం గ్యాప్ వచ్చేసింది, చాలా రోజులైంది నేను ఈ బండి తోలి కూడా. కానీ సైకిల్ వస్తే మనకి స్కూటీ కానీ ఇలాంటివన్నీ ఈజీగా వస్తాయి అంటారు కదా, ఎక్సెల్ అయితే నాకు బాగా ఈజీగా వస్తుందండి.
ఇంకా స్కూటీ కొంచెం భయం వేస్తూ ఉండిద్ది, అంటే బరువు బండ్లు ఉంటాయి కదా, అవి అయితే మోయలేను. ఇంకా పెప్పు అలాంటి చిన్న బండ్లు అయితే మోయగలుగుతాను. బాగానే వచ్చింది నాకైతే బండి నడపటము.
బాయ్ బాలి జత్తనే. ఇదిగోండి మా తోడి కోళ్ళకి జడ ఎంత ఉందో అంత ఉండాలి పూలు. మేము కొంచెమైనా పెట్టుకుంటాం. ఏం కడతారే గులాబ్ పూలు కట్టుకో
हल्का पकड़ हल्का गंजे हो गया है।
అయ్యింది. మా అత్త ఎదుగుండి ఆ చీర కట్టుకున్నారు. రేపు ఓలిమాకి కట్టుకుంటారంట పెద్ద చీర. ఆ పట్టు చీర, పెద్ద చీర అంటే పట్టు చీరనే. హాయ్ బో,
హాయ్,
బాగున్నారా?
బాగున్నారా?
హాయ్ కాయా సంగతి బాయ్ నాకు హాయ్ చూ కాయా కాయా కాయా.
ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నామండి. అప్పుడైతే నాకు ఈ చెట్టు అయితే కనపడింది. చిన్నప్పుడు తెగ ఆడుకునే వాళ్ళం, పందెం కోడిలాగా ఆడతారు కదా దాని తలకాయతో, అదండి ఈ చెట్టు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. రోడ్డు ఎమ్మటే ఇల్లు పెళ్లి కూతురు వాళ్ళది, మాది, మా అత్తయ్య వాళ్ళది, మా తోడుకు వాళ్ళది. లోపల ఇల్లులు వాళ్ళదైతే మా ఆడబిడ్డ అంటే మా చిన్నత్త వాళ్ళ, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు మనవరాలు పెళ్ళి. ఇంకా అలాగా వాళ్ళకైతే ముగ్గురు ఆడపిల్లలండి మా చిన్నత్త వాళ్ళకి. ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళందరికీ అంటే అమ్మాయి ఎమ్మట ఎవరైనా తోడు వెళ్తూ ఉంటారు కదా, అలాగైతే నన్ను పంపిస్తారు మా ఆడబిడ్డ వాళ్ళు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి నేనే వెళ్ళాను. పెద్ద ఆడబిడ్డకేమో ఇద్దరు ఆడపిల్లలు, రెండో ఆడబిడ్డకేమో ఇద్దరు ఆడపిల్లలు. అయితే వాళ్ళ ముగ్గురు పెళ్ళిళ్ళకి నేను వెళ్ళాను. ఇప్పుడు ఈ అమ్మాయి రెండో ఆడబిడ్డ వాళ్ళ చిన్న కూతురు, వాళ్ళ అమ్మాయి పెళ్ళి, ఆ అమ్మాయి పెళ్ళి. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా నన్నే వెళ్ళాలని చెప్పారు. కానీ అప్పుడంటే పిల్లలు చిన్నప్పుడు వెళ్ళేదాన్ని, ఇప్పుడు అమ్మాయి కాలేజ్కి వెళ్తుంది కదా, నాకు అవ్వదని చెప్పాను. ఇదిగోండి మా చిన్నత్తయ్య, మా అత్త వాళ్ళ చెల్లెలు. ఇంకా పెళ్లి కూతురికి ఇచ్చిన జేజ్ అంటారండి, అంటే పెళ్లి కూతురికి ఇచ్చిన సామాను. పెళ్ళైనమ్మటే పెళ్లి కూతురుతోనే ఇవన్నీ కూడా ఇస్తారు, మంచం, బీరువా ఇలాంటివన్నీ. ఇంకా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు కదండి, ఒక అన్నయ్య. వీళ్ళైతే ఒకరికొకరు పెట్టుకున్న వస్తువులేనండి. అంటే ఏదైనా కూడా ఇంకా ఒకరికి పెట్టినాక మళ్ళీ అది బదలే కదండి ఏదైనా కూడా. ఇంకా అలా పెట్టుకునేవి వాళ్ళ అక్క చెల్లెలు వాళ్ళందరూ. ఇంకా వాళ్ళైతే మళ్ళీ మా వాళ్ళ అమ్మాయి పెళ్ళికైతే ఇచ్చినవి ఇవన్నీ చేపించారంట. మంచం అయితే 25,000 అలా అయిందంటండి.
Hi friends, hi, how are you?
ఖా
Hi friends.
నాకు ఖావ్.
ఇంకా మేము భోజనం చేసేసరికి 4 అయితే అయిందండి టైము. అక్కడికి వెళ్ళి మా తోడికోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, తింటున్నారు జనాలు. ఇంకా భోజనం చేసి అయితే ఇక్కడ మా అత్తయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు సొంతంగా అన్నట్టుగా ఉంటారు, కూతురులా ఉంటారు మా అత్తయ్యకి. ఇంకా వాళ్ళకి బాగాలేదంటే మాట్లాడిద్దామని వెళ్తున్నాము. ఇలా ఐస్ క్రీమ్ తింటా అయితే వెళ్తున్నామండి. ఇంకా భోజనం చేసేసినాక.
ఆ, మా అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు, పెద్ద కూతురు అబ్బాయి ఆకాష్.
మరి నువ్వు యూట్యూబ్ లో
ఆకాష్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అబ్బాయి. అది ఆనంది అన్నాడు. మేము రాగానే ఇక్కడ మా వదిన థమ్స్అప్ తీసుకొచ్చింది.
ఇంకా నేను మా వదిన అయితే వచ్చాం కదండి. నేనైతే ఉండాల్సి వచ్చింది. ఇంకా మా అత్తయ్య మా ఆడబిడ్డ అయితే ఊరు వెళ్తున్నారు. మా ఆడబిడ్డ అయితే వెళ్ళాలి. ఇంకా తను మా అత్తయ్యకేమో మా అమ్మాయి కాడికైనా పంపించానండి. అమ్మాయి ఒక్కతే వండిద్ది బాక్స్ అది వండాలనేసి. ఇంకా పెళ్లి కూతురు ఏమంట నన్ను అయితే పంపిస్తున్నారండి. ఇంకా కుదరదని చెప్పినా కూడా ముగ్గురికి వెళ్ళావు, నువ్వే వెళ్ళాలి, ఒక చేతి ఎమ్మటే వెళ్ళిపోవాలి అన్నీ అనేసి ఇంకా మా ఆయనకు ఫోన్ చేసి చెప్తే ఇంకా నన్ను అయితే పంపించారండి. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళకైతే అదొక సెంటిమెంట్, ఇంకా నన్నే పంపించాలనేసి. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు పిల్లలకి నేనే వెళ్ళాను, ఇంకా నీ చేతులు ఏమంటే వెళ్ళిపోవాలి మొత్తం అనేసి అంటూ ఉంటారండి. ఇక్కడైతే పెళ్లి కొడుకు నికా అయితే చేస్తున్నాము. నికా చేసేసరికి చాలా టైం అయితే అయిపోయిందండి. ఇంకా 7ంటికి అలా అయితే నికా అయితే అవుతుందండి. బయట అయితే పెళ్లి కొడుక్కి చేస్తారు. పెళ్లి కొడుక్కి చేసినాక అదే రాపిస్తారు కదండి, కుబులకి ఏనా అనేసి పుస్తకాల్లో రాపిస్తారు. ఇంకా అలాగే మా పెళ్ళి అయితే చేసేది. అబ్బాయి కాడ రాపిచ్చినాక ఇక్కడికి వచ్చినాక అమ్మాయి కాడ కూడా అడిగి సంతకాలు అయితే చేయించుకుంటారండి. అందరినీ అడుగుతారు, అమ్మ నాన్న వాళ్ళందరినీ కూడా, మీ అందరికీ పెళ్ళి ఇష్టమేనా అనేసి అమ్మాయిని కూడా అడిగి సంతకం అయితే చేపిస్తారండి. ఇక్కడ అమ్మాయి అయితే సంతకాలు అయితే పెడుతుంది. ఇంకా మా పెళ్ళి అయితే ఇలాగే చేస్తారండి. ఇలాగా కుబులు ఏనా అనేసి అడుగుతారు, అమ్మని అందరినీ అడుగుతారు, వాళ్ళ నాన్నని అందరినీ అడుగుతారు. ఇంకా వాళ్ళందరి ముందే వాళ్ళు ఒప్పుకున్నాక ఇలా సైన్ అయితే చేపిస్తారు. అమ్మాయిని కూడా అడుగుతారండి. ఇంకా అమ్మాయి కూడా నాకు ఇష్టమని చెప్తేనే సైన్ చేపిస్తారు. ఇంకా ఇది అయితే జరుగుతుంది. బయట అబ్బాయి చేత చేపించారు, ఇంకా లోపల అమ్మాయి చేత అయితే చేపిస్తున్నారు. మాలో ఎలా ఉండిద్దంటే ఇంకా ఇది ఉంటుంది కదా నల్లపూస దండ, అదైతే అత్తయ్యే చేయాలి, అత్తయ్యే వేయాలి. అత్తయ్య అంటే పెళ్లి కొడుకు వల్ల అమ్మ అయితే వేయాలండి. ఇంకా ఇలా అయితే మాలో అయితే ఇలా అయితే చేస్తారు, అందరికీ తెలిసిందే విషయము. ఇంకా అదంతా అయిపోయినాక సంతకాలు అవన్నీ అయిపోయినాక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే అమ్మాయికి తీపి అయితే పెడుతున్నారు. ఇది పటికి బెల్లం పెడుతున్నారు. ఇంకా ఇదిగోండి నల్లపూసలు అయితే నా ఐదుగురు ముత్తైదులు ఉంటారు కదా, ఇంకా అక్కడ ఆమె కూర్చుంది కదా, ఆమెతోనే ఇంకా నలుగురితో ఇలాగా తలకైతే ఇలా అద్దిచ్చినాక అమ్మాయి మెడలో అయితే ఈ నల్లపూస దండ అయితే వేస్తారండి. ఆ అమ్మాయి ఆమె మా అదే పెళ్ళికూతురు వాళ్ళ అమ్మ, పసుపు చీర మధ్యలో ఉన్న ఆమె, ఆమెమో అమ్మమ్మ, మా చిన్న అత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు ఆమె. ఇంకా మెడలో అయితే వేస్తారండి. ఇంకా వాళ్ళ అమ్మాయి అయిపోయినట్టే, అంటే వాళ్ళ కోడలు అయిపోయింది. ఇంకా అమ్మాయికి బంగారం అయితే నలుపూస దండ అయితే వేస్తున్నారండి. వాళ్ళైతే 3 సవరీలంట. ఇంకా అందరికైతే చూపించి ఇలాగా వేస్తారు. అది నల్లపూస దండ వేసినాకైతే ఇదైతే వేస్తారండి. ఇంకా వీడియోలు ఫోటోలు కూడా చూపించేసి వేస్తున్నారు.
ఇంకా పెళ్ళి అయితే అయిపోయిందండి. ఇంకా జిలవా అయితే వేయాలి. ఇంకా పెళ్ళి అయ్యేసరికి 7 అయింది నిఖాది అయ్యేసరికి. ఇంకా అమ్మాయికి ఇలా నిఖా అవన్నీ వేసేసినాక ఇంకా బిస్కెట్లు ఇది ఉంటుంది, ఖజూరాలు అవి పిల్లలు తినే చాక్లెట్లు అవన్నీ ఇలా అయితే పెళ్లి కూతురు తలకాయ మీద ఉంచి వేస్తారు. ఇదంతా అయిపోయినాక ఇంకా వాళ్ళ చుట్టూ ఉన్నోళ్ళు ఏరుకుంటారు. అలా రివాజ్ అండి అదైతే. ఇంకా అయిపోయినాక ఇది బిస్కెట్లు ప్యాకెట్లు అయితే ఇలా అందరికైతే పంచుతారు. ఇక్కడ అమ్మాయిల కాడైతే అమ్మాయి కాడైతే ఇక్కడ పంచుతారు, బయట అబ్బాయి కాడ కూడా అలాగే పంచుతారండి. ఇంకా నికా అయిపోయింది. ఇంకా ఇలా అయితే సామాన్ అయితే ఎక్కిస్తున్నారు అమ్మాయికి ఇచ్చిన జేజు, మంచం, బీరువా అవన్నీ. ఇంకా ఇక్కడైతే జిల్వా అయితే వేస్తున్నారు. ఇక్కడ జిల్వా వేయటానికి కూడా ఇది కాసేపు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆడిపిస్తారండి జిల్వా అనేది మొత్తం. ఇంకా ఇలా ఉంగరంతో ఆడేది ఇంకా అయితే చాలా టైం అయితే పడతా ఉండిద్ది. ఇక్కడ ఇది కూడా చాలా సరదాగా అయితే జరుగుతూ ఉండిద్దండి ఈ ఆట కూడా. ఇటు పెళ్లి కూతురు వాళ్ళు అటు పెళ్లి కొడుకు వాళ్ళు లాక్కుంటాం బిక్కోవటం చూస్తున్నారు కదా, ఉంగరాలతో ఇలా ఆడుతూ ఉంటారు. అమ్మాయి అబ్బాయి ఆడే కంటే కూడా పక్కన ఉన్న వాళ్ళు ఆడటం ఎక్కువ ఉండిద్ది ఇది జిల్వా అనేది. ఇంకా అబ్బాయి అయితే అలా ఆడారు, అమ్మాయి అయితే ఇప్పుడు అమ్మాయి టైము చూసారు కదా అలా లాక్కుంటున్నారు వాళ్ళు. ఇంకా అలాగే అవుతూ ఉంటేనే ఇదే పెళ్ళి అంటే ఇలాంటివన్నీ ఉంటాయి కదా. పెళ్ళి కొడుకు చూసారా ఎలా లాగుతున్నాడో. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆడరండి, చుట్టూ ఉన్నోళ్ళే ఆడతారు ఇది ఆట అయితే. ఇక్కడైతే అమ్మాయికి ఫేస్ చూపించేది, ఇంకా అద్దంలోనే ఫేస్ అయితే చూపిస్తారు. అప్పుడు దాకా అయితే గుంగురుతో అయితే ఫేస్ కప్పేస్తారు. అందులోంచి అమ్మాయిని చూపిస్తారు అబ్బాయికి, అబ్బాయితో చేతులు ఆడతారు. అమ్మాయి ముక్కులో ఏముంది, ముక్కు పుడకుందా, చీముడు ఉందా ఇలా అనేసి. ఇంకా అది అయిపోయినాకైతే ఇలా బియ్యంతో అయితే ఇలాగా చేపిస్తారండి అమ్మాయితో అబ్బాయితో. ఇదైతే వీడియో తీయటానికైతే ఇలాగా బాల్స్తో అయితే ఆడిపిస్తున్నారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుని. ఇంక ఇది అయ్యేసరికి 8 అయిపోయింది. ఇక్కడైతే ఇదిగోండి కొబ్బరి పట్టీలో అయితే షర్బత్ అయితే తాపిస్తారు. ఇక్కడ మా ఆడబిడ్డ మా తోడుపిల్ల అయితే చేతుల్లో ఆడుకుంటా ఉన్నారండి. ఇక్కడైతే ఇంకా సూరా అయితే చదువుతున్నారు, ఖురాన్లో ఉండే సూరా అయితే చదువుతారండి. చదువుతా ఇలా బియ్యం అయితే వాళ్ళిద్దరు ఇలా వేస్తా చదువుతూ ఉంటారు. అది చదివేది మా పెద్ద ఆడబిడ్డ అండి. ఇంకా ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మాయి చెవులో అయితే ఊదుతారు. ఇంకా అది చదివేసినాక అమ్మాయి అబ్బాయి చెవులో ఇంకా ఒక్క నిమిషం పాటు అలా పనుకోవాలి అమ్మాయి. ఇక అమ్మాయికి ఇలా ఆడబిడ్డ ఎవరైనా ఉంటే ఇలా ఎత్తుకొని వెళ్ళాలి లోపలికి. ఇంకా ఇది ఒక రివాజ్ అండి. ఇంకా ఇది కూడా ఇలాగా ఎత్తుకొని వెళ్ళాలి అమ్మాయిని అయితే, వాళ్ళ ఆడబిడ్డ కానీ ఎవరైనా ఇలా వరుస అయ్యేవాళ్ళు.
ఇంకా అయితే లోపల అమ్మాయికి పెరుగన్నం అది పెడుతున్నారు, అబ్బాయికి అమ్మాయికి. మేమైతే బయట కూర్చున్నామండి. ఇక్కడైతే ఇంకా అయిపోయింది. బయటకైతే అబ్బాయి అయితే చెప్పులు అయితే దాచిపెట్టేశారు. ఇంకా బామ్మర్ది ఇంకా మరదలు అంటారు కదా, అదే వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు ఇలా ఆట ఆట పట్టిస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తారు, అలాగా ఏదో ఒకటి కానుకలాగా ఇస్తారనేసి.
तुम्हें मुझे मालूम होता नहीं।
ఇంకా చెప్పులు అయితే చెరో ఒకటైతే దాచిపెట్టేశారు. ఒకటేమో బామ్మర్ది, ఒకటేమో పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు. బామ్మర్ది అయితే ఇచ్చేసాడు. ఇంకా చెల్లెలు ఇవ్వటానికి చెప్పు ఎక్కడో దాచిపెట్టారు షూ. ఇంకా ఎలాగోలా తెచ్చి ఇచ్చేసారండి. వీళ్ళైతే ఏం కానుక వేయకుండానే చెప్పులు అయితే తీసేసుకున్నారు.
साफ सा उना में छे बच्चे उना में छे अदा शू में है।
కొంతమంది అయితే ఇస్తారండి కానుకలు, డబ్బులు కానీ ఇలాగా. ఇంకా నైట్ అయితే అమ్మాయితో వెళ్ళిపోయి నేను అక్కడే ఉన్నానండి. ఇంకా అది అయిపోయినాక పొద్దున్నే ఇంకా వచ్చేసాను నేను. 6ంటికి అలాగా టీ తాగేసి అయితే బయలుదేరాను అక్కడ నుంచి నేను మా అబ్బాయి. ఇంకా 6, 6:30 అలా అయిందిలేండి. ఇక్కడ నుంచి అరగంట జర్నీ మా ఊరికి. ఇంకా ఆటో అయితే ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది తను వెళ్తానికి స్కూల్కి.
నేను వచ్చాను, వచ్చి కాసేపు అయింది, 7 అయిందిలేండి.
వాళ్ళ ఫ్రైడే సివిల్ డ్రెస్ అంట తనకైతే.
ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది.
ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి ఈ డ్రెస్ అయితే మా అమ్మాయికి.
మా అత్తయ్య ఉన్నారు కదా, కొంచెం బాక్స్ అది కట్టేశారు. ఈ డ్రెస్ అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకుందండి.
ఈ షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను.
ఇంకా ఇవాళ సివిల్ డ్రెస్ అంట ఫ్రైడే రోజు.
చాలా బాగుంది కదండి మా అమ్మాయికి డ్రెస్సు.
ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకుంది.
చున్నీ కూడా పింక్, ఇంకా లూజ్ ఉందంట. ఇంకా సార్లు ఇంకెంత లూజ్ టైట్ వేయించుకుంటామంటే ఇంకొంచెం లూజ్ ఉందని చెప్తుంది మా అమ్మాయి.
ఆ డ్రెస్ వచ్చేసి బస్లే ఇంకా లూజుగా ఉందంట, ఇంత మాత్రం ఉంటే బాగుండిద్ది.
సరే లేపించుకుందు అనేసి చెప్పాము. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయ్యి వెళ్తుందండి. ఇంకా నేను వచ్చేసరికి మా అత్తయ్య అయితే అన్నం వండేసి కోడిగుడ్డు పొరట అయితే చేసేసారు బాక్సులకి.
ఇంకా లూజుగా ఉందంట, కుట్లు వేయించింది అయినా లూజుగానే ఉందంట.
ఇంకా తనైతే రాత్రి మా అత్తయ్య వచ్చేటప్పుడు పొలాలు తీసుకొస్తే అది వేడి చేసుకుని తిని బాక్స్ తీసుకుని అయితే బయలుదేరుతుందండి కాలేజ్కి. బస్సు వచ్చింది కదా, 7:30 అలా అవుతుంది.
ఇంకా రెండు కోడిగుడ్లు అది వేపేశారు, వెళ్తుంది.
ఇంకా మా అబ్బాయికి వెళ్ళి ఎక్కిమని చెప్పాను ఇక్కడ రోడ్డు మీదే. ఇంకా మా అబ్బాయి మా అత్తయ్య ఇద్దరు వెళ్ళి ఎక్కిచ్చారు మా అమ్మాయికి.
మా అబ్బాయి వెళ్తున్నాడు, మీకు పెడతాను. ఇక్కడే వచ్చింది బస్సు.
ఇంకా 7 అయిందండి నేను వచ్చేసరికి. నేను వచ్చినాక కాసేపు అలా కూర్చున్నాను.
బాయ్.
కూర్చొని మా అమ్మాయి అయితే బయలుదేరుతుంది 7:30కి. ఇంకా మా అత్తయ్య కూడా వెళ్తున్నారు ఊరికి, కొంచెం పని ఉంది ఇంటికాడ అనేసి.
పూస్తి అబ్బాకు బేందానా.
ఇవాళ ఒలిమా ఉందండి సాయంత్రము. ఇంకా ఇంటికాడ పని చూసుకుని నేను సాయంత్రం అక్కడికి వస్తాలే, మీరు రాండి అక్కడికని చెప్పారు. సాయంత్రం అయితే వెళ్ళాలండి ఒలిమాకి. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. నాకు టైం కుదరలేదు ఎడిటింగ్ చేసుకుంటాను, అమ్మాయితో పాటు వెళ్ళాను కాబట్టి వీడియోస్ పెడతానికి అవ్వలేదు నాకు, అందుకోసం కొంచెం లేట్ అయింది వీడియో రావటానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.
హలో అండి, మేమైతే రెడీ అయిపోయాము. వాళ్ళ ఒలిమా అని చెప్పాను కదండి.
ఆకాశం తాకాలి.
బాలిం చెబతా చికెన్ వరకు ఇదిగోండి, తను కూడా రెడీ అయిపోయింది.
Hi guys.
తనైతే బర్త్డేకి వేసుకున్న డ్రెస్ అయితే వేసుకుంది. తను అలా రెడీ అయింది. ఇంకా చున్నీ అదే కట్టేసుకోమని చెప్పాను. ముంజే బాతా ఫచ్చా.
లైటింగ్
चलो मेरे बर्थडे बोल।
ఇద్రా.
బాగుంటుంది.
This is my mother's look guys.
నేనైతే ఈ చీర మా అమ్మదండి. నేను మా అమ్మ చీర కట్టుకున్నాను. జాకెట్ అయితే నాదే. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఇలా రెడీ అయ్యాను. పూలు ఇలా పెట్టుకొని ఇంటికి వదిలేసాను.
గైస్, మా ఫ్రెండ్స్ ఏమన్నారో తెలుసా?
గాయస్, ఇదైతే నాది,
మా అమ్మ అంట, మా అక్క అంట.
అల్లా నొప్ప బాబా కై.
ఇదైతే నాది, ఇదిగో నాది. ఆర్య బ్రదర్లో కొన్నా.
కొంటే ఇప్పుడు ఏమైంది?
అవి రెండు 1000 రూపాయలు. ఓకే గైస్,
గైస్, వాడు చూడండి ఎలా నుంచున్నాడో, అటెన్షన్ పొజిషన్లో నుంచున్నాడు.
బరువులు చదివింది. क्या बोलेंगे सो ఫ్రెండ్సా?
గైస్, మా కాలేజ్ ఫ్రెండ్స్ అంటున్నారు మా అమ్మ అంట నా అక్క అంట, అక్క అంట, వీడంట నా అన్నయ్య అంట.
నా అంత హైట్ నాకంటే.
ఆ తర్వాత మా నాన్నని చూసి మా అమ్మని గుర్తుపట్టారంట గైస్. तो तेरे बाजू का अब्बा है ना, जरा क्लोज थी है ना तुम्हें दोनों फोटो प्रोफाइल में ప్రొఫైల్ పిక్ చూసి చెప్తున్నారు గైస్.
కేబే ఆహా
మా ఈడంట బాగున్నాడంట గైస్, మా ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు. ఈడేం బాగున్నాడు గైస్, నాకేం నచ్చలా.
కాదు. ఇదండి. ఇప్పుడైతే టైం 7:30 అవుతుంది. ఇంకైతే బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఆటో ఎక్కి అయితే వెళ్ళాలి.
ఇంతే చూడండి.
అరగంట వెళ్ళాలి.
ఇట్ట ఇట్టనో
అరగంట టైం అయితే పట్టిద్దండి.
Dislike C. Okay
తను ఇది ఎదిగోండి డ్రెస్ చెప్పాను కదా, బర్త్డేకి వేసుకున్న డ్రెస్ అని.
ఇదిగోండి గైస్, ఇదిగోండి, బాగుంది కదా గైస్.
బాగుంది బాగుంది.
ఓకే, డ్రెస్ ఇట్ట చూపిస్తాలే కానీ ఇట్ట కాలు
ప్యాంట్ చూపియాలిగా, ప్యాంట్స్
అది కాలు ఎందుకు ఇట్ట లేపింది?
ఏమో.
అది స్టైల్, స్టైల్ బోల్తి గైస్.
సరే, ఇంకైతే బయలుదేరుతున్నామండి. టైం అయితే
It's like see like this.
She is showing like this బా ఇంగ్లీష్ బాత్
బయలుదేరుతున్నాంలేండి. ఇంకా టైం అయిపోయింది, 7:40. ఇదిగోండి, ఇంకా మేము ఇక్కడైతే ముందైతే ఆటో కోసం నుంచున్నామండి. చాలాసేపు అయితే నుంచున్నాము, ఆటోలు అయితే రాలేదు. ఇంకా సర్లే అని బస్ కోసం అయితే కొంచెం ముందుకు వచ్చేసాము. ఆ బస్ కోసం కూడా కూర్చున్నాము. ఒక అరగంట సేపు అయితే కూర్చున్నాము. ఇంకా అప్పుడైతే బస్సు వచ్చిందండి. ఇంకా ఎక్స్ప్రెస్సే వచ్చింది, మామూలు బస్సులు అయితే తిరగట్లేదు, అసలు బస్సులు తిరగట్లేదు, బంద్ అంట. ఇంకా ఆ బస్సు అయితే ఎక్కామండి. ఖాళీయే లేదు, ఇంకా సరే అనేసి ఎక్కాము అదే బస్సు. ఇంకా ఎక్కి ఒక అరగంటలో అయితే ఆ ఊరైతే వచ్చేసామండి. మేము ఇలా ఫస్ట్ టైము ఇలా మేము ముగ్గురం కలిసి ఇలా ఫంక్షన్లకి వెళ్తాము. అంటే నైట్ టైం ఇలా వెళ్తాము. మా ఇంట్లో అసలు పంపిడు మా ఆయన అయితే. ఇంకా మేమే ఏదో ఒకటి చెప్పి పక్కనే ఒక అరగంటే కాబట్టి వెళ్ళి వస్తామనేసి బయలుదేరి వచ్చామండి. ఇంకా ఊర్లోకి అయితే వచ్చాము. ఊర్లో అయితే చీకటిగా ఉంది, కొంచెం లైట్లు తక్కువ ఉన్నాయి ఊర్లో అయితే. నేను ఒకవైపు తీసుకెళ్తే మా అబ్బాయి ఇంకోవైపు తీసుకెళ్ళాడు. ఇటు దారి అనేసి అటు వెళ్తుంటే ఏమి కనపడట్లేదు, ఇటు కాదు నేను చెప్పాను కదా అనేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఆ బారు రోడ్డుకి వెళ్ళిపోతేనే లైట్లు కనపడుతూనే ఉంటాయండి. ఇంకా దానివల్ల
వచ్చేసాము. ఇంకా మా ఊరు నుంచి ఇంకా పెళ్లి కూతురు వైపు చుట్టాలు ఉన్నారు కదా, మా అత్తయ్య వాళ్ళు అయితే ఇంకా రాలేదు. వాళ్ళు బయలుదేరామని చెప్పారు. మేము వచ్చిన 10 నిమిషాలకైతే వాళ్ళైతే వచ్చేసారండి. ఇదిగోండి వచ్చేసాము మనము దగ్గరికి. ఇక్కడ నుంచి ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు వరకు అయితే లైటింగ్ అయితే వేసారండి. ఇంకా స్టేజ్ మీదకైతే పెళ్ళికొడుకు అయితే నుంచుని ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా అయితే మా ఊరు నుంచి మా వాళ్ళు కూడా వచ్చేసారండి. పెళ్ళి కూతుర్ని అయితే స్టేజ్ మీదకైతే తీసుకురాలేదు, తర్వాత ఏమైనా తీసుకొస్తారేమో తెలియదు. ఇంకొచ్చేసరికి 9 అయింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నామండి. బగారా రైసు, చికెన్ కర్రీ, గోంగూర, కలియా, పెరుగు చట్నీ అండి. బాగున్నాయి టేస్ట్ అయితే, భోజనాలు బాగానే ఉన్నాయి అన్నీ. నేనైతే ఇంకా అన్నం అయితే తింటున్నామండి. టైం వచ్చి 9 అవుతుంది. మళ్ళీ ఎమ్మటి మేము బయలుదేరాలి కదా, వాళ్ళంటే బస్సు కాబట్టి ఇటు అటుగా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మేమే కాబట్టి మేము 9 అయింది అన్నం తినేసరికి, బయలుదేరేసరికి 10 అవుతుంది. ఇంకా మా అత్తయ్యని తీసుకొని అయితే మేమే కాబట్టి మరి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉంది కొంచెం రోడ్డు మీద. ఇంకా మా అత్తయ్యని తీసుకుని అయితే బయలుదేరిపోయాము ఇంటికైతే. ఇంకా వాళ్ళకి చెప్పేసి వెళ్దామనేసి ఇక్కడికి వచ్చి వాళ్ళకి చెప్పి అయితే బయలుదేరామండి. అక్కడ నుంచుంటే కూడా చాలాసేపు దాకా కూడా బస్సులు అయితే రాలేదు. తర్వాతకైతే బస్సులు అయితే వచ్చిందండి. అది కూడా ఎక్స్ప్రెస్. ఇంకా అదే బస్సు అయితే ఎక్కాము. నేను తీసుకెళ్ళింది కూడా డబ్బులు 200 తీసుకెళ్ళాను, సరిపోతే అన్నట్టుగా. అంటే నా పర్సులో అయితే ఇది ఫోన్పేలో అయితే ఉన్నాయి డబ్బులు. ఇంకా అక్కడ బస్సులో వేరే ఆయనకి కొట్టి ఇంకా అలా టికెట్లు అయితే తీసుకున్నాము. ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఎలాగో అలా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంట్లో అయితే తాళం వేస్తుంది, ఇంకా తాళం మా దగ్గరే ఉంది. ఇంకా ఇన్ని లేపటం ఎందుకులే అనేసి మా అమ్మాయి తాళం అయితే తీస్తుందండి. ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.